మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ఈ నెల 29వ తారీఖు నుంచి నవంబర్ 15వ తారీఖు వరకు కూడా శని మీ అష్టమ స్థానంలో వక్రించబోతున్నాడు అనమాట. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శని వక్రం అనేది ఉండదో, శని నార్మల్గా ఉంటాడో, అలాగే వ్యక్తిగత జాతకంలో రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, శుక్రుడిలో రాహు కానీ, అలాగే శనిలో శుక్రుడు కానీ, శుక్రుడిలో శని కానీ, అలాగే లాస్ట్గా గురువులో శని కానీ, శనిలో గురువు కానీ, ఈ దశలు అంతర్దశలు జరగట్లేదో వాళ్ళందరికీ కూడా కర్కాటక రాశిలో జన్మించిన వారికి ఇది చాలా చాలా గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే అష్టమ శని ప్రభావం ఈ 29 జూన్ నుంచి 15 నవంబర్ వరకు కూడా మీ మీద ఏ మాత్రం ఉండదన్నమాట. లాభంలో గురువు ఉన్న గురువు ప్రతాపం చూపించబోతున్నాడు. శని ఏ రకంగానూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు. ఏ రకంగా చూసినా సరే అన్ని పనుల్లోనూ కూడా అద్భుతమైన విజయాలు అనేవి ఈ కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు పొందే అవకాశం ఉంటుంది. గతంలో వాయిదా పడిన పనులు ఏవైనా కావచ్చు, పర్సనల్ విషయాలు కావచ్చు, ప్రొఫెషనల్ విషయాలు కావచ్చు, లేకపోతే పిల్లల విషయాలు కావచ్చు, ఏవైనా సరే వాటిలన్నిటిలో కూడా మీరు బాధపడుతున్నా, చింతపడుతున్నా, లేకపోతే ఇది అసలు ఈ సమస్య తీరుద్దా లేదా అని ఇబ్బంది పడుతున్నా, లేకపోతే స్థలం అమ్మడానికి అవ్వట్లేదు, లేదంటే ఏది చేద్దాం అనుకున్నా సరే వెనక్కి వెళ్ళిపోతుంది, ఇలాంటి బాధలన్నింటి నుంచి కూడా విముక్తి పొందుతారు. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైతే శని వక్రించాడో తను స్పీడ్గా ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అష్టమ శని అంటే ఏంటంటే మామూలుగా శని ఉండి అష్టమంలో ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు పెడతాడు. ఎక్కడికి వెళ్ళినా సరే మనకి గొడవలు, పరాభవం, దుఃఖం, అప్పుల బాధలు, కష్టాలు, అకాల ప్రయాణాలు, ఏ పని చేద్దాం అనుకున్న ఇబ్బందులే, కొన్ని కోర్టుల్లో నలిగిపోవడం, మన శత్రువులు మన మీద విజయం సాధించడం, ఫైనాన్షియల్ లాసెస్, ఇంట్లో ఒకరికొకరు పడకపోవడం, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య విపరీతమైన గొడవలు, ఇలాంటి సమస్యలన్నింటి నుంచి కూడా మీరు బయటపడే అవకాశం ఉంటుంది. ఈ 6 నెలలు కూడా ఇంతవరకు జరిగిన డ్యామేజీని కవర్ చేయడం కానీ, ఇంతవరకు పడుతున్న బాధపడుతున్న సమస్యల నుంచి బయటపడడానికి కానీ ఎంతగానో మంచి టైం అని చెప్పవచ్చు. వాటి కోసం గట్టిగా ప్రయత్నించండి. ఎందుకంటే గట్టిగా కూడా చేయక్కర్లేదు, లాభంలో గురువు ఉన్నాడు కాబట్టి తప్పకుండా మీకు కంఫర్ట్నెస్ అనేది వస్తుంది. ఈజీగా మనీ సంపాదించే అవకాశం ఉంటుంది. ఏ పనికి వెళ్ళినా సరే, లేకపోతే ఏ వర్క్ చేసినా సరే, కాంట్రాక్ట్ వర్క్లు, లేకపోతే జాబ్లో కానివ్వండి, వ్యాపారాల్లో కానివ్వండి, ఇంతవరకు ఈ 6 నెలల కాలం కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు ఏదైతే శని దశమ స్థానాన్ని చూస్తున్నాడో నూతన ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి. విదేశీయానానికి సంబంధించి అన్ని విషయాలు కూడా అనుకూలంగా ఉంటాయి. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలు, వీసాకి సంబంధించిన ఇబ్బందులు ఇవన్నీ తగ్గే అవకాశం ఉంటుంది. సోషల్ స్టేటస్ పెరుగుతుంది, పొలిటికల్ పవర్ అనేది పెరుగుతుంది. ఉద్యోగపరంగా మీకు రావాల్సిన బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయో, ప్రమోషన్స్ కావచ్చు, లేకపోతే శాలరీ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, అవన్నీ కూడా సాల్వ్ అవడానికి ఎంతో ఆస్కారం ఉంది. మీరు అనుకున్న ప్యాకేజీలు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగం మారాలనుకున్న వాళ్ళకు కూడా తప్పకుండా ఉద్యోగం మారడానికి మంచి టైం అని చెప్పవచ్చు. తప్పకుండా మారండి. మారిన చోట చాలా కంఫర్ట్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. ఇక దీంతో పాటు ద్వితీయ స్థానాన్ని శని చూడడం వలన మనకి ఫ్లో ఆఫ్ ఫైనాన్స్ అనేది ఎప్పుడు కూడా డబ్బులు చేతిలో ఉంటాయి. డబ్బులకి ఇబ్బంది పడే అవకాశం ఉండదు. Below middle class, middle class, లేకపోతే అబోవ్ మిడిల్ క్లాసు, లేకపోతే బాగా ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ కూడా అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా చక్కటి ఫలితాలు వస్తాయన్నమాట. కుటుంబ జీవనం చాలా సంతోషంగా సాఫీగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. పిల్లల ఆరోగ్యం కానివ్వండి, భార్యాభర్తలకు సంబంధించిన రిలేషన్స్ కానివ్వండి, తల్లిదండ్రులకు సంబంధించిన విషయాలు కానివ్వండి, అన్నీ కూడా సంతృప్తినిస్తాయి. అన్నదమ్ముల అక్కచెల్లెళ్ళు కూడా సపోర్టివ్గా ఉంటారన్నమాట. అన్ని రకాలుగా కూడా చక్కటి ఫలితాలు అనేవి మీరు కర్కాటక రాశి వారు పొందే అవకాశం ఉంటుంది. పంచమ స్థానాన్ని చూడడం వలన మీకు సంబంధించిన విద్యా విషయాలు అంటే PhD లేకపోతే PG ఇలాంటి విషయాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. మీరు మళ్ళీ స్టడీ స్టార్ట్ చేయడానికి కూడా ఇది మంచి టైం అని చెప్పవచ్చు. చాలా కంఫర్ట్గానే, అంటే ఏంటంటే కొంతమంది కోచింగ్ సెంటర్లలో ఏదైనా ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుదాం అనుకోవడం, కొత్త ప్రభుత్వాలు ఏర్పడడం, మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వాళ్ళు ఏ నోటిఫికేషన్లు వేస్తారు, వాటికి ప్రిపేర్ అవుదాం, వాటిల్లో సక్సెస్ అవుదాం అనుకున్న వాళ్ళందరికీ కూడా మెయిన్గా మీ వరకు అనమాట. అంటే ఏంటంటే కర్కాటక రాశి వరకు పంచమాన్ని శని చూడడం వలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా రికవర్ అయిపోతాయి. ఏ ఇబ్బంది లేకుండానే కొన్ని రోజుల్లో మంచి లైఫ్ అనేది కర్కాటక రాశి వారు చూడబోతున్నారని చెప్పడంలో ఎటువంటి ఇబ్బంది లేదు. మీ పిల్లలకి సంబంధించిన విషయాల్లో కూడా గ్రోత్ ఉంటుంది. వాళ్ళు ఇంతవరకు చదవకపోతే తప్పకుండా ఇప్పుడు చదువుతారు. గురుబలం అంతా కూడా, అసలు నాకు గురుబలం వచ్చిందని చాలా నుంచి అంటున్నారు కదా, దాని ఎఫెక్ట్ కనపడలేదు అనుకున్న వాళ్ళకి ఇప్పుడు తప్పకుండా కనపడే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీకు ఈ దశలే జరుగుతుంది. రాహులో రాహు, రాహులో శుక్రుడు, గురువులో శని, శనిలో గురువు, శుక్రుడిలో శని, శనిలో శుక్రుడు, ఇలాంటి దశలు అంతర్దశలు జరుగుతున్నా, లేదంటే శని జాతకంలో వక్రించి ఉన్నాడు, అప్పుడు శని జాతకంలో మీ జాతకంలో వక్రించి ఇక్కడ కూడా వక్రించడం వలన మీకు రివర్స్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంతవరకు శని ఎంత ఇబ్బంది పెట్టినా మీకు తెలియలేదు, కానీ ఇప్పుడు మీ జాతకంలో వక్రించి ఉండడం, ఇక్కడ కూడా వక్రించడం వలన ఆ ఇబ్బందులన్నీ బాగా తెలిసే అవకాశం ఉంటుందన్నమాట. అన్ని రకాలుగా కూడా అష్టమ స్థానానికి సంబంధించి మనం చెప్పుకున్నాం కదా, కలహాలు, అప్పుల బాధలు, కోర్టు విషయాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఫైనాన్షియల్గా ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఉద్యోగానికి సంబంధించి విపరీతమైన ఇబ్బందులు, ఉద్యోగం ఎప్పుడు పోద్దో తెలియదు, శాలరీ రాదు, ఎప్పుడు ఇస్తాడో తెలియదు, మీకు రావాల్సిన ఏదైనా ప్రమోషన్స్ కానివ్వండి, ఇంక్రిమెంట్లు కానివ్వండి, ఇలాంటివి ఏమీ కూడా అన్ని వాయిదాలు పడడం అనమాట. చాలా చిరాగ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఇక కుటుంబ స్థానానికి సంబంధించి కూడా ఇంట్లో వాళ్ళతో మనస్పర్ధలు, గొడవలు, భార్యాభర్తల మధ్య తగాదాలు, పిల్లలతో కూడా సరిగ్గా ఉండకపోవడం, అనవసర అలవాట్లు, ఇలాంటివన్నీ ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. పంచమానాన్ని కూడా శని చూడడం, వక్రించిన శని జాతకంలో ఉండడం వలన పై చదువులకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి, విదేశీయానం చేయాలనుకున్న వాళ్ళకి అందరికీ కూడా అడ్డంకులు ఏర్పడతాయి. కొన్ని విషయాలలో చిక్కుకుపోయి వాటిని రహస్యంగా ఉంచడానికి ప్రయత్నించడం, ఎంతో టెన్షన్ పడడం, వాటిని బయటకు చెప్పలేకపోవడం, అలాగే మెంటల్గా కూడా చాలా ఇబ్బంది పడడం అనేది ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇది శనికి సంబంధించిన ధ్యాన శ్లోకం. నీలాంజన సమభాసం రపుత్ర యమగ్రజం ఛాయమార్తాండ సంభూతం తమ నమామి శనైశ్చరం. దీన్ని రోజు అక్కర్లేదు, ఒక్క శనివారం రోజు మాత్రం 21 మాలలు అంటే 2300 సార్లు శనివారం శనివారం ఈ 6 నెలలు తప్పకుండా చేయండి.